మలేషియా జైలు నుంచి విడుదలై స్వదేశానికి చేరుకున్న రాష్ట్ర వాసులు BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTRను కలిశారు. నిజామాబాద్ జిల్లా కడెం మండలం లింగాపూర్, మున్యాల్ గ్రామాలకు చెందిన ఆరుగురు వ్యక్తులు గత ఏడాది ఉపాధి కోసం మలేషియా వెళ్లారు. ఆ దేశ చట్టాల పట్ల అవగాహన లేక అక్రమ ఆయుధాల కేసులో జైలు జీవితాన్ని గడిపారు. ఖానాపూర్ పార్టీ ఇన్ఛార్జ్ భుక్యా జాన్సన్ నాయక్ బాధితుల విడుదల కోసం KTRను సంప్రదించి న్యాయవాదులను నియమించారు. మే 12న జాన్సన్ నాయక్ మలేషియా వెళ్లి సొంత ఖర్చులతో జరిమానా చెల్లించి బాధితులను జైలు నుంచి విడిపించారు. తగిన ఏర్పాట్లు చేసి స్వదేశానికి తీసుకువచ్చారు. ఈ సందర్భంలో బాధితులు జాన్సన్ నాయక్, KTRను కలిశారు.
ఎవరికి రావద్దు. అంత చిన్న పిల్లల్ని పట్టుకొని నేను బయటికి వెళ్ళలేక, లోపల ఉండలేక, అసలు తినడానికి కూడా బాగా కష్టమైంది.
మీది ఎక్కడ ఊరెక్కడ మీది? అమ్మగారు ఊరెక్కడ?
ఊట్నూరు.
పుట్నూరేనా?
ఊట్నూరు.
టెన్షన్ పడకు, నీ పిల్లలతోని కొద్దిగా మంచిగా ప్రశాంతంగా గడుపు ఒక వారం రోజుల తర్వాత జానన్న నేను నీకు హెల్ప్ చేస్తాను, don't worry. Okay.
Sir, వీళ్ళు ఎట్లనే చేసి వీళ్ళు సెట్ చేస్తారు.
వాళ్ళు మంచిగున్నారు, అట్లా అనుకో. వాళ్ళు ఇద్దరు చదువుకున్నారు, మంచిగున్నారు, గట్టిగా ఉన్నారు, పిల్లలు ధైర్యంగా ఉన్నారు. నువ్వు అట్లా బేజారు చేయకు, బేజారు చేయకు.
వాళ్ళు సతాయించుడు పిల్లలు.
తిను బేట,
చూస్తా మళ్ళా రేపుతో నేను మాట్లాడతా.
నువ్వు తింటావా?
మంచిగా చూసుకో డాడీని. అరే వద్దురా, వద్దు. చదువుతున్నావు బాగానే?
నువ్వు మాట్లాడితే మరి జాన్సన్ అవుతాడు. నువ్వు మాట్లాడినావు.
చూద్దాం, ఏదో రకం సార్, మరీ కాదు. ఆల్ the best, బాగా చూసుకోండి.
నిన్న
2 సంవత్సరాల క్రితం మలేషియా పోయినా అనుకోని సంఘటనల వల్ల 6 నెలలు జైలు ఉన్నాం. మేము అక్కడ ఇరుక్కపోయినాక మా ఫ్యామిలీకి చెప్పినాం, గిట్ల గిట్ల పరిస్థితి ఇట్లా అయిపోయిందని చెప్పి మా పక్కోళ్ళు వీళ్ళకి చెప్తే మా భార్య పిల్లలు చాలా మంది దగ్గరికి తిరిగినారు, లీడర్ల దగ్గర. కానీ ఏ ఒక్క లీడర్ స్పందించలేడు, మాట్లాడలేడు. నా భార్య పిల్లలు ఏడిసి చేసి జాన్సన్ అన్న దగ్గరికి పోయి అతను మా దగ్గరకు వచ్చి జాన్సన్ అన్న 2 నెలల కింద 3 రోజులు నీరు తాగారం వదిలేసి అడ్వకేట్ను పెట్టి మలేషియాలో ఉన్న వ్యక్తులకు కూడా మేము ఉన్న జైలుకు అలవాటు లేదు. అక్కడ ఉన్న జైలు అంత కఠినమైన జైలు. అలాంటి జైళ్లకు జాన్సన్ అన్న లోపలికి వచ్చి ఎంత డబ్బు ఖర్చు అయినా కానీ మిమ్మల్ని తీసుకుపోయి మీ పిల్లలకు మీ భార్యకు అప్పచెప్పే బాధ్యత నాది. కేటీఆర్ సారు ఇద్దరు కలిసి మా జీవితాంతకాలం యాదిమారం దగ్గర దగ్గర 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు తీసుకొచ్చిండు.
నేను మలేషియాకి వెళ్ళి ఈ రోజు వచ్చిన జాన్సన్ అన్న పుణ్యంతో మేము ఇండియాకి రావడం జరిగింది. అక్కడ మలేషియాలో బాగా కష్టాలు అనుభవించిన జైల్లో జాన్సన్ అన్న వచ్చి మాకు భరోసా ఇచ్చిండు. జీవితంలో మేము ఎప్పుడు కూడా జాన్సన్ అన్నని, కేటీఆర్ సార్ని ఎప్పుడు కూడా మర్చిపోము.